జూబ్లీహిల్స్ల నియోజకవర్గంలో ప్రచారం అసలు ఏమన్నా నడుస్తుందా? గల్లీ గల్లీల గులాబీ జాతర అన్నట్టే అవుతుంది పోరి. మన BRS లీడర్లు, కార్యకర్తలు, జనాలు ఇంటింటికి పోయి జనంతో మాట ముచ్చట పెట్టిరు. బాకీ కరెట్లు చేతుల పట్టి రెండేండ్లల్లా కాంగ్రెస్ చేసిన మోసాన్ని కండ్లగట్టినట్టు వివరంగా చెప్తుర్రు. అసలు నన్ను అడిగితే BRS పార్టీ ఇప్పుడు జూబ్లీహిల్స్లో ప్రచారం చేయకున్నా కండ్లు మూసుకొని గెలిచేటట్టున్నదొల్లా. జనం అట్లా ఖాయం చేసిరు కారు పార్టీ గెలుపును. అంతెందుకు పాపంకి పెద్దవ్వను చూడురి, జగదీశ్వర్ రెడ్డి సారు ప్రచారం చేసుకుంటా ఈ అవ్వ ఇంటికి వచ్చిండు. ఆమెకు మాటలు రావు, అయితేంది ఏమంటుందో చూడాలి మీరు. చూసిరా, మాటలు రాని పెద్దవ్వ కూడా KCR సార్కే మా ఓటని చెప్తుంది. ఇక ఏ బస్తీకి ఓ జనం మాగంటి సుంతమను దగ్గరికి తీసుకొని ఓటు మీకే ఎత్తమని మాటిత్తానల్లా. ఇక ఇంకో దిక్కు ఇటు కాంగ్రెస్ వాళ్ళ ప్రచారం చూస్తుంటేనైతే వాళ్ళ దాంట్లో వాళ్ళకే భయం అవుతుంది. ఇళ్ళకు పోయి ఓట్లు అడుగుదామన్నా వాళ్ళకు భయమే అవుతుందల్లా. రెండేండ్ల పట్టణాన్ని రేవంత్ సారు సత్యనాశ చేసిండు. హైడ్రా పేరుతోని గరీబోళ్ళ ఇండ్లు కూలగొట్టిండు. మళ్ళెట్లా ఓట్లేయమంటారని అనుకుంటా నడి సెంటర్లా నిలబెడతాండ్లు. 10 ఏళ్ల KCR sir పాలన ఎట్లుందో, 2 ఏళ్ల రేవంత్ రెడ్డి పాలనకు నడుమ ఉన్న ఫరకేందో, అప్పుడు హైదరాబాద్ పట్టణం ఎట్లుండేను, ఇప్పుడు ఎట్లయిందో అందరికీ అర్థమయ్యేటట్టు ఈ ఓట్లతోని ఇస్తారట జనాలు.